హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. Welcome back to one more mini vlog. Me Rajeswari Krishna one nine one zero. ఈరోజు వీడియో ఏంటన్నది మీకు మ్యాక్సిమం తమ్నేల్లోనే తెలిసిపోతుంది అనమాట. సో ప్రతి ఒక్కరు వీడియో అనేది చూస్తున్నారు, కాకపోతే నాకు కొంచెం లైక్ అనేది రావట్లేదు. ప్లీజ్ దయచేసి నా వీడియోని అయితే ముందుకు తీసుకెళ్ళండి. మీకు కంటెంట్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ అనేది ఇవ్వండి. నచ్చకపోయినా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా నేను మోర్ మోర్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ రోజు ఏంటంటే సాయంత్రం వచ్చేసి మనకి నైట్ గ్రహణం అనేది స్టార్ట్ అవుతుంది కదా. ప్రతి ఒక్కరూ దర్భగడ్డ అనేది వేసుకోవాలి కదండి. మ్యాక్సిమం అందరికీ తెలుసు అనుకోండి. సో నేను ఇప్పుడైతే కనుక కొంచెం బ్లౌజ్ అనేది ఉందని చెప్పాను కదా మీకు, ఆ బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తాను. సో ప్రతిదీ కూడా ఏం చేశాను, ఏంటి టుమారో ఏం జరిగింది అన్నది మీకు ఈ వీడియో రూపంలో వస్తుంది. సో తప్పకుండా మాత్రం మీరు స్కిప్ కాకుండా చూడండి ప్లీజ్. నా వీడియోని అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఇక వచ్చేసి నేను బ్లౌజ్కి అయితే కనుక కటింగ్ అనేది చేస్తాను. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఏంటంటే ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది, స్మూత్గానే ఉందనుకోండి. కానీ ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్కి వచ్చి మనకి వర్క్ ఇస్తాడు కదా, బీడ్స్ వచ్చాయి, చెయ్యి అంతా వచ్చి బీడ్స్ రావడంతో కట్ చేయడం అయితే కనుక ఈజీగానే అయిపోయింది. కానీ కుట్టడం అయితే చాలా ట్రబుల్ అనిపించింది. ఒక వన్ అవర్ పైనే బ్లౌజ్ టైం పట్టేసిందిలేండి. మీకు పర్టికులర్గా ఎందుకు ఈ బ్లౌజ్ చూపిస్తున్నానంటే ఇదైతే కుట్టడము కష్టమైపోతుంది. ఎందుకంటే క్లాత్ వచ్చేసి మరీ ఉల్లిపొర టైప్లో వచ్చిందనమాట. అంతేకాకుండా చాలా కష్టంగా అనిపించింది అనమాట. దాంతో ఏంటంటే హ్యాండ్కి వచ్చేసి ఫుల్ బ్లౌజ్ ఫుల్ వర్క్ ఇచ్చాడు. బీడ్స్ ఉండడంతో అవి చాలా వరకు మనకి మిషన్ ఉంటుంది కదండి, అందులో బుట్ట పాదం ఉంటుంది. మ్యాక్సిమం మీకు కొంతమందికి తెలియకపోవచ్చు, ఇవి బీడ్స్ అనేవి అందులోకి వెళ్ళిపోతున్నాయి. సో ప్రతి ఒక్కరూ కూడా బ్లౌజ్ సారీస్ బాగున్నాయి, బ్లౌజ్ బాగున్నాయి అని తీసుకుంటున్నారు. కానీ అది ఎట్లా స్టిచ్చింగ్ చేయాల్సి వస్తుంది అన్నది ఎవ్వరూ ఆలోచించట్లేదు. వర్క్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసేసుకుంటున్నారు. కానీ కుట్టడం అంటే చాలా కష్టమైపోతుంది. అంతేకాకుండా మనకు వచ్చే టూ హండ్రెడ్ రూపీస్తో మనకి మిషన్ అనేది చాలా పాడైపోతుంది అనమాట. అది మళ్ళీ మనం రిపేర్కి వెళ్తే వందల మీద అవుతుందిలేండి. అట్లా వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే కనుక చాలా కష్టం అనిపించింది. పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కూడా ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత మిషన్ అనేది చాలా పాడైపోతుంది అనమాట. సో మళ్ళీ ఈ ఒక్క బ్లౌజ్ కుడుతుంటే రిపేర్కి వెళ్తుంటే మనకు వందలు అయిపోతుంది అనమాట. సో ప్రతి ఒక్కరు ఇది కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే బీడ్స్ అనేది చాలా ఎక్కువగా వస్తున్నాయి. నేను స్టిచ్చింగ్ చేయడం అనేది మీకు చూపిస్తున్నాను. కాంట్రవర్సీ అయితే కనుక చీర జాకెట్ చాలా బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందనుకోండి. ఈజీగా ఫాల్ అనేది వేసేసాను. కానీ బ్లౌజ్ దగ్గరకు వచ్చేసరికి అంటే న్యాచురల్లీ అందరికీ సులువే కుట్టడం అనేది, ఎక్కువ సీనియర్స్ మేము బాగానే తొందరగానే కుట్టేస్తాము. కాకపోతే ఈ బ్లౌజ్కి ఏంటంటే ఎక్కువ బీడ్స్ ఇవ్వడంతో మనకి మిషన్ అనేది కొంచెం రిపేర్ అయిపోతుంది అనమాట. కొద్ది కష్టమనే చెప్పాలి. ఇట్లా వచ్చి ఈ రోజు అయితే నేను ఒక టూ బ్లౌజ్ అన్నది ఈ బ్లౌజ్కి వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ టైం పట్టేసిందిలేండి, చాలా టైం పట్టిందనమాట. అవన్నీ చేత్తో తీసుకోవడము, కట్ చేయడము, ఇవన్నీ మళ్ళీ పైగా ఏంటంటే అది క్లాత్ కూడా చాలా మృదువుగా ఉందన్నమాట. ఉల్లి పొరలా ఉండడంతో మనం వేసిన లైనింగ్ కూడా దానికి పట్టట్లేదు. అది మనకు కుట్టే వాళ్ళకి తప్ప చూసే వాళ్ళకి తెలియదు అనుకోండి. ఒక్కొక్కరు అంటారు మనకి ఏంటిది ఇట్లా తేలిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ మేము కుట్టేటప్పుడు అయితే కనుక ఈ బ్లౌజ్ చాలా కష్టపడతామండి. సో నేను ఇదైతే కనుక చాలా టైం పట్టిందనే చెప్పాలన్నమాట. తర్వాత ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత కొంచెం నీరసంగా అనిపించి I mean back pain అది వచ్చిందిలేండి. ఎందుకంటే ఒక్కొక్క బ్లౌజ్ కుట్టిన తర్వాత ఒక చాలా చిక్క అనిపిస్తుంది. ఒక్కొక్క బ్లౌజ్లో అయితే కనుక చక్కగా ఒక రెండు మూడు అయితే కనుక గ్యాప్ లేకుండా కుట్టేస్తాం అనుకోండి. కానీ ఈ బ్లౌజ్కి వచ్చి చాలా టైం పట్టింది. సో అంతేకాకుండా ఇవి బీడ్స్ ఉన్నాయి కదా హ్యాండ్కి వచ్చి అవన్నీ కూడా మనకి బుట్ట దగ్గర పాదం దగ్గర వెళ్ళిపోవడంతో కొంచెం మిషన్ అనేది ట్రబుల్ అని అనిపిస్తుంది అనమాట. ఇట్లా వచ్చి సాయంత్రం అయితే ఎయిట్ థర్టీ అట్లా అయ్యింది. చక్కగా మాకు తెలిసిన వాళ్ళు అది దర్భగడ్డ అది రాజీ తీసుకోమని చెప్పి ఇచ్చారనుకో ఇచ్చారు. ఇవైతే కనుక ప్రతి దాంట్లోనూ ముఖ్యంగా ఏంటంటే మనకి దేవుడి దగ్గర ఏంటి, చక్కగా బియ్యంలో ఏంటి, వంటగదిలో ఏంటి, మనకి బట్టల్లో ఏంటి, ప్రతి చోట చిన్న చిన్న ముక్క అయితే కట్ చేసి వేసాను. ముఖ్యంగా ఏంటంటే మనం ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్లో ఒక నాలుగు అరల్లోనూ ఒక్కొక్క ముక్క వేసేసుకో అనుకోండి సరిపోతుంది. ఎందుకంటే మనం బయట కంటే ఎక్కువగా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తున్నాం. అదొక చిన్న మినీ మార్కెట్ అయిపోయిందండి ఫ్రిడ్జ్ వచ్చేసి. అట్లా వచ్చి ఫ్రిడ్జ్లో అయితే వేసేసిన తర్వాత మరుసటి రోజు తెల్లవారుజామున ఫోర్కి అట్లా లేచి ఇంకా ఎంత పని చేశానన్నది మీకు చూపిస్తాను అనమాట. ఏంటన్నది మీకు చూపిస్తున్నాను. సో వంటగది అయితే కనుక చక్కగా మళ్ళీ నేను ముందుగా ఏంటంటే లేచిన వెంటనే చక్కగా బాత్ అనేది చేసేయాలి. హెడ్ బాత్ చేసేసాం అనుకోండి, ఆ తర్వాత అయితే ఇంకా ఇంటి డీప్ క్లీనింగ్ అది పెట్టుకున్నాను అనమాట. వంటగదికి వచ్చేసరికి చక్కగా ముందు స్టవ్తోనే మనం మొదలు పెట్టుకోవాలండి. మనం ఈరోజు స్టవ్ అది ముందుగా నీట్ చేసుకున్న తర్వాతనే మనం టీ పెట్టుకోవడమైనా కాఫీ అయినా చేయాల్సి ఉంటుంది కదా. అట్లా వచ్చి ముందుగా అయితే నేను వంటగది అయితే మాత్రం చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే బట్టలు అవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చక్కగా నానబెట్టేసుకుని I mean మిషన్లో అది వేసేయడానికి అది నేను ముందుగా బట్టలు అయితే మాత్రం పక్కనే పెట్టుకున్నానులేండి. తర్వాత ఏంటంటే చక్కగా గదులు ఇవన్నీ కూడా మనం ఎక్కువగా మాఫ్ పెట్టుకునే కంటే ఈ రోజైతే చక్కగా వాటర్లో వచ్చేసి పసుపు, మనం ఉప్పు, చక్కగా మనకి ఆవుది ఉంటుంది కదండి మనకి, అందులో వాటర్లో వేసుకుని చక్కగా గో గోమూత్రం ఉంటుంది, గోమూత్రాన్ని అయితే వాటర్లో వేసుకుని చక్కగా మనం ఈరోజు కడిగేసుకోవడమే మంచిది. మాఫ్ పెట్టుకోవడం అన్నది పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు. ఈరోజు కడుక్కున్నాం అనుకోండి శుద్ధి అనే అనిపిస్తుంది అనమాట. ఇట్లా వచ్చి నాకు ఫైనల్లీ మొత్తం పని అయితే అయిపోయింది. చక్కగా ఈశాన్యం వైపు అయితే మాత్రం చక్కగా డెకరేట్ చేసుకుని చక్కగా దీపం అది పెట్టుకుని, ముఖ్యంగా తులసమ్మకు పెట్టుకున్నాను అనుకోండి. తర్వాత అయితే ఇంట్లో దీపం అనేది పెట్టుకున్నాను. పూజ కూడా చాలా టైం పట్టింది. మీకైతే పూజ వీడియో అనేది నేను స్కిప్ చేశానులేండి, కొద్దిగా చూపిస్తున్నాను అంతే. తర్వాత ఏంటంటే ఇంకా మళ్ళీ బట్టలు కూడా ఒక సిక్స్ అట్లా అయిపోయింది. మళ్ళీ బట్టల వాషింగ్ అది పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే ప్రతిది కూడా మనకి ఓపుకున్నా లేకపోయినా మొత్తం పని అనేది చాలా ఉంటుందన్నమాట. మొత్తం డీప్ డీప్గా చేసుకోవాలి. I mean ఇంకొచ్చేసి బట్టలు కూడా ఫుల్ అన్నీ కూడా వాష్ చేసేసాను అనమాట. చక్కగా నైటీలు ఏంటి, బెడ్షీట్స్ ఏంటి, మనం ఈరోజు కర్టెన్స్ ఏంటి, మ్యాక్సిమం అన్నీ తీసేయాలి. అంటే ప్రతిసారి కంటే ఈసారి వచ్చేసి గ్రహణం, చంద్రగ్రహణం వచ్చి చాలా పట్టు అని చెప్తున్నారు కదా, వీళ్ళని బట్టి మనం అన్నీ చేసుకోవడం మంచిది అనుకోండి. తర్వాత ఏంటంటే ప్రతి ఒక్కరికి నీరసం అనేది వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వచ్చి నేనైతే ఇక దోశలకి అది నేను పప్పు అనేది నానబెట్టుకున్నానండి. అందులో వచ్చి అందులో కూడా దర్భగడ్డ అనేది వేసాను. తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా కొంచెం మిక్సీలో వేసేసుకుని దగ్గర పూజ అయిన తర్వాత మాత్రం ఇవన్నీ చేసుకున్నాను. చక్కగా తెల్లారి మనం సెవెన్ థర్టీ ఎయిట్ కట్లా ఇవన్నీ కూడా టిఫిన్ అనేది కూడా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. నిజంగా మనం అనుకుంటాం కానీ ఇంట్లో పని అనేది అస్సలు ఎంత చేసినా అట్లా ఉంటూనే ఉంటుంది. సో ఈరోజు అయితే కనుక నేను నేను ఏం చేస్తానంటే, ఇది ఎందుకు గ్రీన్ కలర్లో ఉందని మీరు అనుకోవచ్చు. మనకి బీరకాయ ఉంటుంది కదా, దాన్ని ఫీల్ చేస్తాం కదా, I mean తొక్క తీసేస్తాం కదా, ఆ తొక్క వచ్చేసి నేనైతే కొంచెం కవర్లో పెట్టుకుంటానులేండి. ఎందుకంటే ఇలా దోశలు వేసుకునేటప్పుడు చక్కగా మనం బియ్యంతో పాటే మనం నానబెట్టుకున్నాం అనుకోండి, I mean బియ్యము చక్కగా పచ్చిశనగపప్పు, మెంతులు, ఈ బీరకాయ తొక్కు ఉంటుంది కదా, అది ఫీల్ చేసిన తర్వాత వచ్చిన తొక్కనైతే కనుక ఇట్లా బియ్యంలోనే నానబెట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఎట్లా ఉంటుందంటే టేస్ట్ వచ్చి మనకి పెసరట్టు ఉంటుంది చూసారా, అట్లా వస్తుంది అనమాట. పైగా ఏంటంటే మనం ఈ తొక్కలు I mean బీరకాయ తొక్క వచ్చేసి తినడం వల్ల మనకి ఫైబర్ ఉంటుంది కదా, పీచు పదార్థం కాబట్టి తప్పకుండా వేసుకోవడంలో చాలా కొద్దిగా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసామనుకోండి చాలా టేస్టీ అనిపిస్తుంది అనమాట. ఇట్లా వచ్చి ఈ రోజు అయితే చక్కగా టిఫిన్ కూడా నేను పక్కన పెట్టుకుని కొంచెం అయితే కనుక బాక్స్లో పక్కన పెట్టేసుకున్నాను. I mean కొంచెం రేపటికి కూడా పనిచేస్తుంది. దోశలు పిండి అనేసరికి <laughs> ఒక టూ డేస్కి వచ్చేలాగా నేను నానబెట్టుకుంటానులేండి. చక్క ఇదైతే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేసుకోవడానికి మాత్రం ఈ ఇక్కడ మాత్రం అట్ట పెట్టుకున్నాను అనమాట. ఇట్లా వచ్చి ఈ రోజు అయితే కనుక దోశలు అవి వేసేసుకుని మనకి ఏ థర్టీ అయ్యేసరికి కొంచెం పని ఎక్కువైంది కదా, ఫోర్ ఫోర్ ఆ టైం నుంచి చేయడం మీద కొంచెం నీరసంగా అనిపించింది. సో తా ముందుగా అయితే కనుక టిఫిన్ తినేద్దామని చెప్పేసి దోశలు అవి వేసేసానులేండి. చక్కగా ఈరోజు అయితే నిజంగా దోశలు అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అనిపించాయి. మెంతులు మనకి పచ్చిశనగపప్పు యాడ్ చేయడంతో దోశ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఎంత పలచగా వేసినా సరే మెంతులు యాడ్ చేయడం మీద పలచగా వేసినా సరే దోశ అనేది చాలా బాగుంటుంది అనమాట. మెయిన్ ఏంటంటే అది టేస్ట్ ఉంటుంది. మనకి రేషన్ రైస్ వస్తుంది కదండి, ఆ రైస్తో మనం చక్కగా దోశలు వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా వచ్చి ఈరోజు అయితే టిఫిన్ అనేది కొంచెం ఎక్కువ టైమే పట్టేసిందిలేండి, ఎందుకంటే దానికి మళ్ళీ చట్నీ కూడా యాడ్ చేసాము. ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయతో నేను టమాటా వేసి చట్నీ అనేది చేశాను. ఇట్లా వచ్చి ఒక ఒక్కొక్కరు ఒక మూడేసి మూడేసి వేసుకుని తిన్న తర్వాత కొంచెం నీరసం అనేది తగ్గిందనమాట. ప్రతి ఒక్కరికి గ్రహణం వల్ల ఏంటంటే చాలా పని ఉంటుంది కదా, ఇంకా తప్పదు ఈరోజు చేసుకోవడం అనేది. ప్రతి ఒక్కరూ క్లీనింగ్ అనేది చేసుకోవాలి. ముందు లేవగానే ప్రతి ఒక్కరూ ముందుగా స్నానం అనేది చేసేస్తే తర్వాత ఇంటి పని అనేది చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా లేచిన దగ్గర నుంచి పనే లేండి. చక్కగా ఇవన్నీ ఒకసారి వేసి నేను మా వారికి పెట్టిన తర్వాత నేనైతే తినేసానులేండి. తరువాత వచ్చేసి నేను ఇంకో ముందు టిఫిన్ చేసిన తర్వాత ఈ రోజైతే వంటలోకి వెళ్ళాలండి, ఎందుకంటే చాలా నీరసంగా అనిపించింది. ఈరోజు వీడియో అనేది ప్రతి ఒక్కరికి నచ్చుతుందని అనుకుంటాను, ఎందుకంటే నిన్నటి వీడియో అనేది నేను పెట్టలేదు, కొంచెం నాకు కొంచెం నీరసంగా ఉండడంతో పెట్టలేదు. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ముందుగా ఏంటంటే ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, కాకపోతే లైక్ అనేది ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక్కడితో ఈరోజు వీడియో అనేది ఎండ్ చే ఎండ్ చేస్తున్నాను. Okay, bye bye, take care.